Taste Daily. Taste the Daily.
కోర్టుకి రమ్మంటారా జగన్ పిటిషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఇప్పుడు కాదు, ఒక దశాబ్ద కాలం పైనుంచే ఉన్నాయిగా. అదేనండి, 11 సిబిఐ, 9 ఈడీ కేసులు ఉన్నాయి ఈ అక్రమ ఆస్తులకు సంబంధించిన దాంట్లో. ఇటీవల ఆయన ఏదైతే విదేశీ పర్యటన నిమిత్తం మరి కోర్టు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నారో ఆ క్రమంలో కొన్ని కండిషన్స్ పెట్టారు కదా. ఆ కండిషన్స్లో భాగంగానే నవంబర్ 14వ తేదీ లోపల కోర్టుకి అటెండ్ కావాల్సిందే అని చెప్పేసి ఏదైతే సిబిఐ కోర్టు చెప్పిన నేపథ్యంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి కోర్టులో ఒక మెమో దాఖలు చేశారు. ఇంతకీ దాని సారాంశం ఏంటి అంటే, నేను కోర్టుకి రావాలి అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏంటి అంటే, ప్రభుత్వ పరంగా నాకు కొంచెం సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి కాబట్టి ఆ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి, ఆ యంత్రాంగాన్ని అంతా సమకూర్చాలి అంటే కొంత ప్రభుత్వానికి ఇబ్బంది కదా. సో వీలైనంత వరకు కోర్టుకు రాకుండా ఏమైనా చేయొచ్చా, కావాలి అంటే నేను వర్చువల్గా కూడా అటెండ్ అవుతా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పటి వరకు ఏ ఒక్క వ్యక్తికి మరి భారతదేశంలో లేనన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే కోర్టుకు సంబంధించిన నిబంధనలను ఎక్కడా ఉల్లంఘించకూడదు అని చెప్పేసి కండిషన్స్ తీసుకొని ఆయనకి బెయిల్ మంజూరు చేశారు. సరే, బెయిల్ మంజూరు అయిన తర్వాత ఎంతకాలం ఉంటారండి బయట? సంవత్సరం, 2 సంవత్సరాలు, 12 సంవత్సరాలా, పుష్కర కాలమా? సో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అంత అతీతంగా ఈ యొక్క కండిషన్స్ అన్నీ కూడా అప్లై కావు? అదే సామాన్యుడైతే అనుకోండి, ఒక వాయిదా, 2 వాయిదాలు, మూడో వాయిదా ఉండదు, ఇక తీసుకెళ్ళిపోతామే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం కొంత ప్రత్యేకత ఉంది. సరే, ఆ ప్రత్యేకత సంబంధించిన అంశాలు మరి సిబిఐ దానికి సంబంధించి ఎందుకని కోర్టులో పిటిషన్ వేయట్లేదో, మరి కోర్టులో ఎందుకని ఆ విధంగా ఉన్నాయి అనేది మనకు అది న్యాయపరమైన అంశాలు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఈ ట్రాఫిక్ సమస్యలు వస్తాయి, ప్రజలందరూ ఇబ్బంది పడిపోతారు, సో అందు గురించి మరి నేను రాకుండా ఉండటమే బెటర్ ఏమో అనే తరహాలో ఉంది. సో ఇప్పుడు ఆయన ఏంటి, ఒక విధంగా అవకాశం ఏమైనా ఉంటే నేను కోర్టుకు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తాను, సో ఇది ఇటువంటి ఇబ్బందులన్నీ ఉన్నాయి కాబట్టి, అంటే తనకు లేవు ఇబ్బందులు, ప్రభుత్వానికి ఈ యంత్రాంగాన్ని సమకూర్చడానికి కావచ్చు, లేదా బయటకు వస్తే ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, లేదా ఆ కోర్టు దగ్గర తనకు సంబంధించిన అనుచరులు కావచ్చు, ఇలా అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది అనే ఉద్దేశము ఏమో. కానీ ఇక్కడ ప్రధానమైన అంశం మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా దీనికి సంబంధించిన అంశాలు ప్రస్తావిస్తున్నప్పుడు న్యాయ నిపుణులు చెబుతున్నది ఏంటి అంటే, సాధారణంగా నిన్న న్యాయమూర్తి గారు సెలవులో ఉన్నారు కాబట్టి ఈరోజు దానికి సంబంధించిన విచారణ జరుగుతుంది, ఏదో ఒక నిర్ణయం చెబుతారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఒక న్యాయ నిపుణులు ఈ కేసును పరిశీలిస్తున్న వారిలో ఒకరు, ఆయన సూక్ష్మంగా చెప్పింది ఏంటి అంటే, ఆల్రెడీ ఆయన వేసిన పిటిషన్ కూడా తిరస్కరణకు గురైందట. మరి ఈ తిరస్కరణకు గురైన క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆప్షన్ ఏంటి?
మరలా మరొక కోర్టుకు వెళ్ళటం. అదేనండి, ఇప్పుడు ఆ తిరస్కరణకు గురైంది కాబట్టి మనం హైకోర్టుకి వెళదాము అని చెప్పేసి వాళ్ళ యొక్క ఆలోచనలో ఉన్నారట. అయితే అఫీషియల్గా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ బయటికి రాలే, అది హిడెన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇప్పటివరకు ఏంటి అంటే ఆయన నేను వర్చువల్గా అటెండ్ అవుతాను, మీరేమైనా అవకాశం ఉంటే చెప్పండి, లేదంటే మీరు రమ్మంటే తప్పకుండా వస్తాను అనేది తన యొక్క అభ్యర్థన. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి హాజరవుతారా లేదా అనేది ఎప్పుడైతే ఆయన విదేశీ పర్యటన ఖరారైనప్పుడు మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు వరకు కూడా మామూలుగా వాయిదాలకు వెళ్ళేవారు, కోర్టుకి అటెండ్ అయ్యేస్తా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన సీఎంగా చేసి ఉన్నారు కదా, ఇక అప్పటి నుంచి ఆయన ఒక తరహాగా ఉంది. ఏంటి అంటే మనం ఏంటి కోర్టుకి వెళ్ళేది ఏంటి అనే భావన కావచ్చు, లేకపోతే కోర్టుల దగ్గర మనం ఏదో రకంగా మేనేజ్ చేసుకోవచ్చు, పిటిషన్లు వేసుకోను ఇంకోటో ఇంకోటో అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే మేనేజ్ అంటే వేరే రకంగా కాదండి, పిటిషన్లు వేసుకొని కొంచెం గట్టి న్యాయవాదులు వాదనలు వినిపించారనుకోండి, సో ఆ ప్రకారంగా ఏదైనా అవకాశం ఉంటుందేమో అనే తరహాలో, సో వీలైనంత వరకు ఆయన వెళ్లకుండా ఉండాలి అనే ప్రయత్నం. అయితే దాన్ని సిబిఐ కోర్టు ఎంతవరకు సమ్మతం తెలుపుతుంది అనేది చాలా పెద్ద ప్రశ్న. ఒకవేళ హైకోర్టుకు వెళ్ళినా ఏమనేస్తారు, ఇదిగోండి నేను ఇట్లా కోర్టుకు రావాలి అని అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రజలు ఇబ్బంది పడతారు, సో అలాగే ట్రాఫిక్ సమస్యలు వస్తాయి, అలాగే ఈ యంత్రాంగం ఈ Z+ category security ఉంది కదా, ఆ సెక్యూరిటీ అంతా కూడా రావాలి, సో ఇన్ని ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో నాకేమైనా మినహాయింపు ఉంటుందా, వర్చువల్గా అటెండ్ అవుతాను అని చెప్పేసి మరలా సేమ్ పిటిషన్ అక్కడ వేస్తారు. అది వేస్తే అప్పుడు హైకోర్టు మాత్రం ఏం చెప్తుంది, ఒకటి సరైన పరిగణనలోకి తీసుకొని ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి అనుకోవచ్చు. లేదు సిబిఐ కోర్టు చెప్పినట్లుగానే మీరు రావాల్సిందే వెళ్ళాల్సిందే అని చెప్పేసి అంటే అప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. అయితే ఇంతకుముందు ఆయన ఏం చెప్పారు, నేను సీఎంని కాబట్టి ప్రజా సమస్యలకు సంబంధించిన అంశాలు అవన్నీ కూడా నా మీద బాధ్యత ఉంది కాబట్టి నాకు అటెండ్ కావడానికి కుదరలేదు అని చెప్పేసి ఏ కేసులో చెప్పారు? అదేనండి ఆ కోడికత్తి ఘటన జనపల్లి శ్రీనివాస్కి సంబంధించిన ఎపిసోడ్లో ఎన్ఐఏ కోర్టులో ఉన్నప్పుడు ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, సాక్షిగా రమ్మంటే కూడా ఇదిగో ట్రాఫిక్ సమస్యలు వస్తే పైగా నేను ప్రజాప్రతినిధిని, ఈ సమయంలో ఆ టైంలో సమయం కేటాయించలేను అనే తరహాలో ఆయన సాక్షిగా కూడా అడుగు పెట్టలేని పరిస్థితి. సో అంటే ఆయన కొంచెం ఈగో ఫీల్ అవుతున్నారు, అందుకని ఆయన కోర్టు దాకా కూడా వెళ్ళట్లేదు. సో ఇప్పుడు ఈ తరుణంలో నేనేంటి కోర్టుకు వెళ్ళడం ఏంటి అనే తరహాలో ఫీల్ అవుతున్నారని కూడా మరి కొంతమంది విమర్శలు కురిపిస్తూ ఉన్నారు. కోర్టు ముందు అలాంటివి ఏమి ఉండవు కదా, సామాన్యుడైనా ఒకే తరహా ఉంటుంది, అసామాన్యుడైనా ఒకే తరహా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ బెయిల్కి సంబంధించిన అంశంలోనే ఆ తరహాలో లేదు అని చెప్పేసి వాదనలు వస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఈ కేసులకు సంబంధించిన అంశంలో ఏ విధంగా ఉంటుంది? మరో ప్రక్కన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించింది కూడా త్వరితగతిన పూర్తి చేయాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు నుంచి అటు ట్రయల్ కోర్టుకు వెళ్ళమంటే ట్రయల్ కోర్టు అదే చెప్పింది. అసలు కీలకమైన అంశం ఏంటి? ఏదైతే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది హైకోర్టులన్నిటికి కూడా, ఈ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఏవైనా సరే త్వరతగితన పూర్తి చేయాల్సిందే అని చెప్పేసి బహుశా 2017లో అనుకుంటా సుప్రీంకోర్టు చెప్పింది, సబ్జెక్టు కరెక్షన్. మరి అంత ఇదిగా సుప్రీంకోర్టు ఆర్డర్లు హైకోర్టులకు ఆదేశాలు జారీ చేసినా ఇక్కడ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఏదో ఒకటి తేల్చేసేయాలి కదా. ఏదర్ అతను నిర్దోషి, ఇతను ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదు అని చెప్పేసి అన్నా రావాలి, లేదు ఆ కేసులో ఈయన ఉన్నమాట వాస్తవేనన్నా తీర్పు రావాలి. ఈ రెండు కాకుండా అలాగే ఎంతకాలం నడుస్తూ ఉంటుంది? సో అంటే సుప్రీంకోర్టు చెప్పిన గైడ్ లైన్స్ ప్రకారంగా కూడా ఒక విధంగా నిదానంగా ఉందా ఈ విషయాల్లో కోర్టులు అనే విమర్శలు కూడా ఉన్నాయి. సరే, ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ పిటిషన్ దాఖలు చేశారో అది నిజంగానే తిరస్కరణకు గురైందా, ఇంకా బయటికి రాలేదా ఆ ఇన్ఫర్మేషను? లేదు ఆ విషయం ఇంకా పూర్తిగా బయట పెట్టవలసి ఉందా? మరి కోర్టు ఏం చెప్పబోతుంది? ఆయన మీరు రావాల్సిందే, వర్చువల్గా కుదరదు అని చెప్పేసి అంటారా లేదో అని ఎదురు చూడాలి. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మరి కోర్టుకు రమ్మంటారా, తప్పదు అంటే వస్తాను, లేదంటే మాత్రం వర్చువల్గా అటెండ్ అవుతాను అని చెప్పేసి ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.